Welcome to Truth News. నేను మీ అనిత. TRUTHNEWS ఛానల్లో బిగ్ BREAKING NEWS. ఏపీ మొత్తానికి ఆరోగ్య శాఖ ఒక వెబ్ నోట్ అన్నది అయితే మాత్రం రిలీజ్ చేసింది 21/5/2025న. ఈ వెబ్ నోట్ రిలీజ్ చేసిన ఒక వన్ డేలోనే మనకి విశాఖ నగరంలోని ఒక యువతి తీవ్ర జ్వరంతో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అవ్వడం మనం చూస్తున్నాము. ఆ అమ్మాయికి జ్వరం తగ్గకపోవడంతో వైద్య శాఖ అంతా కూడా ఆ అమ్మాయిని కేజీహెచ్కి అయితే పంపించి అమ్మాయికి టెస్టులు అయితే నిర్వహించారు. ఆ టెస్టుల్లో ఆ అమ్మాయికి కోవిడ్ పాజిటివ్ అని నిర్ధారణ అయ్యింది. అంతేకాదు, ఆ అమ్మాయి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉండడంతో గురువారం ఆ అమ్మాయి ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉంది అని చెప్పి రాష్ట్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ వీరపాండ్యన్ గారు తెలిపారు. అంతేకాదు, ఈ కోవిడ్ అనే మహమ్మారి విజృంభించడం అన్నది మనం ఇప్పుడు చూస్తున్నాము. అంతేకాదు, లాస్ట్ టైం ఈ కోవిడ్ విజృంభణ అనేది ఎంత దారుణంగా ఉందో మన అందరికీ తెలుసు. అంతేకాకుండా ఇప్పుడు ఈ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అకాడమిక్ ఇయర్ అనేది స్టార్ట్ అవ్వడం ఇప్పుడు మనం చూస్తున్నాము. ఇప్పుడు రవాణా వ్యవస్థ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ హెల్త్ కేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ లేదంటే పోలీసు శాఖకు సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఏ రకంగా అవేర్నెస్ తీసుకొస్తారు ప్రజల్లోని, పిల్లల్లోని? ఇప్పుడు స్కూల్స్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవ్వడం వల్ల తల్లిదండ్రులందరిలో కూడా ఒక భయం అన్నది స్టార్ట్ అయింది. పిల్లల్ని స్కూల్కి పంపించచ్చా లేదా, కాలేజెస్కి వెళ్ళొచ్చా లేదా, ప్రయాణం సురక్షితమా కాదా. అంతేకాదు, రద్దీగా ఉన్న ప్రాంతాల్లోని, జనసంచారం ఎక్కువ ఉన్న ప్రాంతాల్లోని మాస్కులు, శానిటైజర్లు యూజ్ చేయాలి అని చెప్పి తప్పకుండా మన హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేశారు. అంతేకాదు, తీవ్ర జ్వరం ఉన్నా, దగ్గున్నా, జలుబున్నా ఏమాత్రం ఆలస్యం చేయకుండా దగ్గరలో ఉన్న, సమీపంలో ఉన్న హాస్పిటల్స్కి వెళ్ళి టెస్టులు చేసుకోవాలి, కోవిడ్ టెస్టులు చేసుకోవాలి అని చెప్పేసి అని హెల్త్ కేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు. సో దీని పట్ల పోలీసులు కానీ హెల్త్ కేర్ వ్యవస్థ కానీ ఏ రకంగా అవేర్నెస్ తీసుకొస్తారు అని అన్నది TRUTHNEWS ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాము. Thank you.